Hi everyone, welcome to back Lakshmi Bhaskar kitchen. ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఇంట్లో కాయగూరలు ఏమీ లేనప్పుడు, బజారుకు వెళ్ళి తీసుకొచ్చే టైం లేనప్పుడు మనం ఎప్పుడూ స్టోర్ చేసుకునే ఉల్లిపాయలు ఉంటాయి కదండి. ఉల్లిపాయలతో ఇలా పులుసు చేశారంటే చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తృప్తిగా భోజనం చేసాము అనే ఒక ఫీలింగ్ అయితే వస్తుందండి పులుసు ఇలా చేశారంటే. ఇంకెందుకండి ఆలస్యం, కిచెన్లోకి అయితే వెళ్ళిపోదాము. నేను మిక్సీ జార్ తీసుకుని ఒక ఉల్లిపాయ ఇలా సన్నగా కట్ చేసి వేశాను. ఈ ఉల్లిపాయని మెత్తగా అయితే పేస్ట్ చేసేస్తున్నానండి. చూడండి, ఇలా అయితే మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేశాను. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి 4 స్పూన్లు ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక పావు టీ స్పూన్ మెంతులు, 4 లవంగ మొగ్గలు, ఒక స్పూన్ జీలకర్ర, 4 రెబ్బల కరివేపాకు వేసి చిటపట్లాడించాలండి. ఇలా చిటపట్లాడిన తర్వాత నేను ఒక 2 ఉల్లిపాయలు సన్నగా చిన్ని చిన్ని ముక్కలుగా కట్ చేశానండి. ఉల్లి ముక్కలు అయితే వేసేస్తున్నాను. చూసారు కదా, ఇలా సన్నగా కట్ చేసుకుంటే బాగుంటుందండి ఉల్లిపాయ పులుసుకి. ఉల్లి ముక్కల్ని పైకి కిందకి ఇలా కలుపుకుంటూ ఉల్లి ముక్కలు మెత్తబడేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. మెత్తగా ఉల్లి ముక్కలు ఫ్రై అవ్వాలంటే కొద్దిగా ముందుగా ఇలా ఉప్పు వేసుకుని పైకి కిందకి ఒక్కసారి బాగా కలిపి మూత పెట్టాలండి. అలా మూత పెట్టడం వల్ల ఒక 2-3 నిమిషాలు మూత పెడితే ఉల్లి ముక్కలు అయితే బాగా మగ్గుతాయి. నేను మూత పెట్టేస్తున్నాను. ఒక 3-4 నిమిషాల తర్వాత మూత తీసానండి. ఉల్లి ముక్కలు అయితే ఇలా బాగా మెత్తబడిపోయాయి. ఇప్పుడు ఒక 5-6 పచ్చిమిర్చి ఘాట్లు పెట్టి వేస్తున్నాను. పచ్చిమిర్చి ఉల్లి ముక్కల్ని బాగా పైకి కిందకి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి పైకి కిందకి ఒక్కసారి కలిపి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేలాగా ఉల్లి ముక్కల్లో బాగా పైకి కిందకి కలుపుకుంటూ మగ్గించేసుకోవాలి. ఉల్లి ముక్కలు మగ్గిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లి పేస్ట్ వేసి పైకి కిందకి బాగా కలుపుకుంటూ పచ్చివాసన పోయేలాగా మగ్గించేసుకోవాలి. ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఒక స్పూను ధనియాలు జీలకర్ర పొడి వేస్తున్నాను. 2 స్పూన్లు కారం వేస్తున్నాను. రుచికి సరిపడగా ఉప్పు వేస్తున్నానండి.
ఉప్పు కారం ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా ఒక 2-3 నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక చిన్న నిమ్మపండు సైజు చింతపండు నానబెట్టి ఇలా పులుసు తీసి వేస్తున్నానండి. ఒక్కసారి పులుసు పోసిన తర్వాత పైకి కిందకి బాగా కలిపి కంటెంటెన్సీ కోసం మనకి ఎంత పులుసు అయితే అవసరమో అన్ని నీళ్ళైతే వేసుకుంటున్నానండి. నాకు కావాల్సిన నీళ్ళైతే వేసి ఒక్కసారి పైకి కిందకి బాగా కలిపేసి మూత ఒక 15 నిమిషాలు పెట్టేస్తున్నానండి. 15 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కూర అయితే ఉడికిపోయింది. ఉల్లిపాయ పులుసు చూసారా ఎంత బాగుందో, చూస్తుంటేనే బాగుంది కదండి. చివరిగా ఒక గుప్పుడు కొత్తిమీర వేస్తున్నానండి. కొత్తిమీర వేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. ఒక్కసారి పైకి కిందకి బాగా కలుపుకోవాలండి. ఈ మధ్య బంతి భోజనాల్లో కూడా పచ్చిమిరపకాయ ఉల్లిపాయ పులుసు అయితే వేస్తున్నారు కదండి, చాలా బాగుంటుందండి. నేనైతే ఒక గిన్నెలోకి సర్వ్ చేసేసుకుంటున్నాను. ఉల్లిపాయ పులుసు ఇలా పెట్టారంటే చాలా టేస్టీగా చేపల పులుసు టేస్ట్ అయితే వస్తుందండి, చాలా బాగుంటుంది. ఈ ఉల్లిపాయ పులుసు గుమగుమలాడుతూ మంచి స్మెల్ వస్తుందండి. ఆ స్మెల్కి నాకైతే ఆకలేస్తుందండి. నేనైతే భోజనం పెట్టేసుకుంటున్నాను. కూర కూడా వేసేసుకున్నానండి. తింటుంటే టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉందండి, చాలా బాగుందండి. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.